ఉన్నటువంటి ఏదైతే కొన్ని గ్రేడ్ చేంజ్ ఇట్లాంటి ఏ చర్చలు జరిగినాయి, కానీ మన జేఏసీగా మాత్రం ఖచ్చితంగా కన్వర్షన్ ఇవ్వాలనే ఆలోచనతో సీఎండీ గారికి చెప్పాము. గతంలో జరిగినటువంటి ఏపీఎస్ఈబీగా ఉన్నప్పుడు ఏం జరిగింది, రెండు వేల ఆరులో ఉన్నప్పుడు ఏం జరిగింది, ఇప్పుడున్న సీఎండీలు ఏం చేయాలి, ఏం చేస్తే ఉన్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్స్ న్యాయం జరుగుద్ది, ఈ విషయాల మీద చాలా క్షుణ్ణంగా చర్చించాము. సీఎండీ గారు పాజిటివ్గా తీసుకున్నారు. ఈ ఇరవై వేల కుటుంబాలకే న్యాయం జరుగుద్ది అంటే మా వంతు కృషి చేస్తామని చెప్పి సీఎండీ గారు చెప్పారు. అయితే ఇది నా ఎస్పీడీసీఎల్ సీఎండీ ఒక్కరి వల్లనే కాదు, ట్రాన్స్కో సీఎండీ గారిని కలవాలి, మీరు ఇంకా ఎన్పీడీసీఎల్ సీఎండీ గారిని కలవాలి. దీంతోపాటు డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు విదేశాల్లో ఉన్నారు కాబట్టి వారు వచ్చిన తర్వాత వారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటాము. మీ జేఏసీ నాయకులను అందరినీ కూడా డిప్యూటీ సీఎం గారు కల్పించిన తర్వాత ఇక్కడ ఏదైతే డిస్కషన్ చేశారో అదే డిస్కషన్ డిప్యూటీ సీఎం గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళండి. ప్రభుత్వం పాజిటివ్గా ఉంటే కనుక మాకు ఏ రకమైన అభ్యంతరం లేదు, మీకు అందరికీ పూర్తి స్థాయిలో హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సీఎండీ గారు చెప్పారు. బహుశా ఫస్ట్ వీక్లో డిప్యూటీ సీఎం గారు విదేశాల నుంచి మన దేశానికి వస్తున్నారు కాబట్టి, మన రాష్ట్రానికి వస్తారు కాబట్టి వచ్చిన రెండు మూడు రోజుల్లోనే డిప్యూటీ సీఎం గారిని కలుస్తాము, విషయాలన్నీ కూడా చర్చిస్తాము. డిప్యూటీ సీఎం గారితో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసే ప్రయత్నం చేస్తాము. అంతిమంగా ఈ ఇరవై వేల మందికి కన్వర్షన్ ఇచ్చే పద్ధతులలో మేము ఇవ్వాలని చెప్పేసి గట్టిగా అడిగినప్పుడు గతంలో ఏమన్నా ఇచ్చారా లేదా ఈ విషయాలు కూడా చర్చ జరిగింది. చెప్పాము కూడా, అనిల్ కుమార్ కుట్టి గారు ఉన్నప్పుడు ఈడబ్ల్యూసీని ఎట్లా చేశారు, రెండు వేల ఆరులో రేచల్ చటర్జీ మేడం ఉన్నప్పుడు ఏడు వేల నూట పద్నాలుగు పోస్టులు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఎట్లా ఇచ్చారు, దీనికి ఉన్నటువంటి IT యాక్ట్లో ఉన్నటువంటి ప్రొవిజన్ ట్వెల్త్ త్రీ అగ్రిమెంట్ యాజమాన్యం వర్సెస్ జేఏసీ లేదా యాజమాన్యం వర్సెస్ యూనియన్లు చేసుకుంటే దాన్ని ఏ రకంగా ట్వెల్త్ త్రీ అగ్రిమెంట్ చేసుకుని లీగలైజ్ చేశారు అనే విషయాలన్నీ కూడా చెప్పాము. దానికి కన్విన్స్ అయ్యారు సీఎండీ గారు. ఖచ్చితంగా మా వంతు సహకారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇక ఫస్ట్ వీక్లో మాత్రం డిప్యూటీ సీఎం గారితో ఇచ్చిన తర్వాత ప్రభుత్వంతో చర్చలు జరిపిన తర్వాత ఫైనల్గా ఒక నిర్ణయం చేసుకోవచ్చని చెప్పడం అనేది జరిగింది.
కరీంనగర్
నువ్వు అంటే
రెడీ లైవ్లో.
తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజ ఆర్టిజన్ కార్మిక సోదరులకి ఈరోజు చర్చలు జరుగుతాయి అనేది అందరిలో ఉంది. దీంట్లో ఏంటంటే మొదటి సమావేశమే కాబట్టి ఈ మొదటి సమావేశంలో మేము చెప్పవలసింది మన డిమాండ్ ఏంటైతే ఉందో, ఇన్ని వందల మంది వేల మంది వచ్చి మా జీవితాల్ని మార్చండి అని పెట్టినట్టు డిమాండే అక్కడ మనం పెట్టడం జరిగింది. అక్కడ కన్వర్షన్ గురించే మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఈ ఆర్టిజన్ వ్యవస్థ ఏపీఎస్ఈబీ రూల్ అమెండ్మెంట్ ఎన్నిసార్లు చేశారో అలాంటి ఈ యొక్క ఆర్టిజన్కి ఇచ్చినటువంటి స్టాండింగ్ ఆర్డర్ని కూడా రూల్ చేంజ్ చేయొచ్చు, మరి దాన్ని పక్కకి పెట్టొచ్చు అనేక అని చెప్పి మొత్తం కూడా మనం వాదించినాము. అయితే ముఖ్యంగా ఏంటంటే వీళ్ళంతా జేఎల్ఎంలు కావాలి. మరి జేఎల్ఎంలు కావాలంటే దానికి ఏంటి అంటే అంటే మూడు వందల ఎనిమిది ఆ జీవోలు మీకు ఇచ్చినటువంటి జీవోలు ఏదైతే ఉన్నాయో ఆ జీవోల ప్రకారంగా కన్వర్షన్ ఇవ్వచ్చు అనేది మన జేఏసీ స్పష్టంగా చెప్పడం అయింది. ఇంకో మూడో పాయింట్ ఏంటంటే మీరు ఏదైతే రిక్రూట్ చెప్పారంటే మరి seventy percent thirty percent loan వాళ్ళకి ఇవ్వాలి, సెవెంటీ పర్సెంట్ బయటి వాళ్ళకి ఇవ్వాలి, బయట రిక్రూట్మెంట్ చేయాలి అనే ఒక పద్ధతి ఉంది. కాబట్టి ముఖ్యంగా మన పవర్ మినిస్టర్ గారికి ఆల్రెడీ నిన్ననే పంపించాము, రైటింగ్లో కూడా పంపించేసాము. పవర్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికి పంపడం జరిగింది హయ్యర్ అఫీషియల్కి. వాళ్ళు వచ్చిన తర్వాత దీని మీద నిర్ణయం తీసుకుంటారు. కనుక ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ఇరవై ఇరవై వేల మంది కార్మిక కుటుంబాలు ఏ విధంగా అయితే బాధపడుతున్నారో అవన్నీ కూడా మనం స్పష్టంగా మన జేసీ తరఫున చెప్పడం జరిగింది. ఎందుకంటే రిటైర్మెంట్ అయినప్పుడు కానీ, వాళ్ళకి మూడు వందల లీవులప్పుడు కానీ వాళ్ళు జరిగేటువంటి అన్యాయం ఏ విధంగా జరుగుతుందో వాళ్ళు స్పష్టంగా కళ్ళకు కట్టినట్టుగా మనం చూపించడం జరిగింది. దాని మీద ఖచ్చితంగా మనకి న్యాయం జరగాలి. అయితే నా ఒక్కడితే కాదు కదా అంటే మీ మీ వంతు సాయం మీరు చేయండి అని మనం అన్నాము. దాంట్లో ఎన్పిటిసిఎల్లో కూడా మనం ఒక నిర్ణయం తీసుకొని అక్కడ కూడా ఆ సీఎండి గారిని కూడా భారీ మాస్తో కలవాలనేది ఆ చైర్మన్ గారు కూడా మనం కూడా అనుకోవటం జరిగింది ఉదయము. అదేవిధంగా ట్రాన్స్కోలో కూడా ఆ సీఎండి గారు వచ్చిన తర్వాత కూడా ఆయన్ని కూడా కలవటం జరుగుతుంది. మనము ఒక అడుగు ముందుకు వేసి వెళ్తున్నాము. మన చిత్తశుద్ధితోటి అందరికీ మంచి జరగాలని, మనకున్నటువంటి అడ్జస్టింగ్ రూల్ ఇంప్లిమెంట్ చేయాలని కూడా మనం కోరటం జరుగుతూ ఉంది. అయితే ఒక దశలో మీకు ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి పోస్టులు ఖాళీ ఉన్నాయి అంటే జేఎల్ఎంలలో వీళ్ళందరినీ నింపి మరి ఆ ఆర్టిజన్లే మరి నోటిఫికేషన్ ఇవ్వండి సార్ అని చెప్పి చెప్పడం కూడా లాస్ట్కి ఫైనల్గా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఉన్నటువంటి అడ్జస్టింగ్ రూల్నే ఇంప్లిమెంట్ చేయాలి అనేది మా స్పష్టంగా చెప్పడం జరిగింది. అది thank you very much.
జై జేఏసీ. జిందాబాద్ జేఏసీ.
జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి జేఏసీ. జిందాబాద్ జిందాబాద్.
కానీ.